విద్యార్థుల యొక్క సృజనాత్మకత వెలికితీయడమే లక్ష్యంగా ప్రతిభా పరీక్ష నిర్వహించామని జిల్లా సిపిఎం కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి అన్నారు. నగరంలోని వాణినికేతన్ విద్యానికేతన్ పాఠశాలలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతి ప్రతిభా పరీక్ష నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఇటీ పరీక్షలను జిల్లా సిపిఎం కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి హాజరై ప్రశ్నాపత్రాలను విడుదల చేశారు. జిల్లాలోని 10వ తరగతి విద్యార్థులు ఇటీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వాసుదేవారెడ్డి అన్నారు. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా చుక్కా రామయ్య అధ్యక్షతన ఈ పరీక్షలు జరుగుతున్నాయని గుర్తు చేశారు. పబ్లిక్ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థుల్లో భయాందోళనలు తొలగించడానికి ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిల్కూరి వాసుదేవారెడ్డితో పాటు జిల్లా ఎస్ఎఫ్ఐ కార్యదర్శి గజ్జల శ్రీకాంత్, రాష్ట్ర గర్ల్స్ కన్వీనర్ ఎం పూజ, జిల్లా అధ్యక్షులు కాంపెల్ల అరవింద్, జిల్లా కమిటీ సభ్యులు శివ, నగర ఉపాధ్యక్షులు Isaac, girls co convener Nagula Sreeja, నాయకులు సందేశ్, బౌద్ధ రత్న, భోగేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఎస్ఎఫ్ఐ మోడల్ టెస్ట్ పేపర్ను ఆవిష్కరించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 10వ తరగతి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఆనాటి నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి నేటి వరకు కూడా 25 సంవత్సరాలుగా ఈ టాలెంట్ టెస్ట్ను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీగా జిల్లా వ్యాప్తంగా దాదాపు 60 సెంటర్లుగా 3000 మంది విద్యార్థులతోని ఎస్ఎఫ్ఐ ప్రతిభ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ఫైనల్ ఎగ్జామ్ పోయే విద్యార్థులు వారిలో సృజనాత్మకతను వెలికి తీయడం కోసం ఒక 20 సంవత్సరాలు 20-25 సంవత్సరాలకి వెళ్ళి చుక్క రామయ్య గారు, అదేవిధంగా నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో అధ్యక్ష నిర్వహించే ఈ టాలెంట్ టెస్ట్కు పాఠశాల ఇన్ఛార్జీలతోని చాలా చాలా విశేష స్పందన లభిస్తూ ఉంది.